గత ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి చేసిన అకృత్యాలు ఇన్ని అన్ని కాదు అని, ఒక సైకో పాలన కొనసాగించాడు అని జగన్ పై మాటల తూటాలు పేల్చారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని బూదిలి పంచాయతీ పరిధిలోని పాపిరెడ్డిపల్లి గ్రామంలో నేడు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాలకు మంత్రి సవితమ్మతో పాటు హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గోరంట్ల మండలంలోని పాపిరెడ్డిపల్లి గ్రామంలో జరిగిన అధికారిక కార్యక్రమాలకు మంత్రి సవితమ్మ మరియు ఎంపీ పార్థసారథి హాజరైన నేపథ్యంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా వారికి స్వాగతం పలుకుతూ క్రేన్లతో గజమాలలు వేసి అభిమానం చాటుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎంపీ పార్థసారథి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఇచ్చిన హామీలతో పాటు మరికొన్ని హామీలు అమలు చేసిన ఘనత ఈ ప్రభుత్వానికే దక్కిందన్నారు. అనంతరం మంత్రి సవితమ్మ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికార దాహంతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని, పవిత్రమైన తిరుమలను సైతం అపవిత్రం చేసిన పాపాత్ముడని ఆరోపించారు.
సవితమ్మక్క గారికి, సభాధ్యక్షులైనటువంటి.
గారు తెలియజేస్తారు. కాబట్టి ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ
ఏమంటే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత బూదిలికి మొట్టమొదటిసారిగా ఈ పంచాయతీలోకి వచ్చాం. మీరంతా మమ్మల్ని ఆశీర్వదించారు, గెలిపించారు. మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా ఓట్లు వేసిన మహా మనం చూసాం, గత ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి శూన్యం, అదేవిధంగా ఒక అరాచకమైనటువంటి ప్రభుత్వం, ఏది తీసుకున్న అన్ని వ్యవస్థలు సర్వనాశనం చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. తప్పనిసరిగా అన్ని ప్రాంతాలతో సమానంగా కార్యక్రమాలు కూడా భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపదగ్గ తీర్పు అనేది పదకొండు సీట్లు. అది ప్రతిపక్షం కూడా లేకుండా తుడిచిపెట్టుకోవడం కూడా జరిగిందంటే ప్రజలంతా కూడా ఎంత విసిగి వేశారో మీ అందరికీ తెలుసు. ఈ
మనకు పూర్వ వైభవం వచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని మంత్రిగా కేబినెట్ మీటింగ్ పెట్టింది కూడా ఒకటే, గతంలో మనం అభివృద్ధి చేశాం, మళ్ళీ అభివృద్ధి బాటలోనే వెళ్ళండి, మీరు కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి, ఎవరి మీద అక్రమ కేసులు పెట్టద్దండి అని కూడా దశ దిశ నిర్దేశించిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అందుకే ఈ రోజు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి మన పెనుగొండ నియోజకవర్గానికి కూడా పెద్దలందరి ఆశీర్వాదంతో మీరు ఏదైతే మీ సవితమ్మ అయితే మనము మా ఎంపీ అయితేనే ఏ నమ్మకంతో ఓటేశారో ఆ నమ్మకం ప్రకారం మరి ఎన్ఆర్జీఎస్ కింద ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ కింద మనం శాంక్షన్ చేయించుకున్నాం. అందులో ముఖ్యంగా గోరంట్ల మండలం పెద్దది కాబట్టి ఆరు కోట్ల రూపాయలు సీసీ రోడ్లకి, డ్రైనేజ్ వర్కులకి మన గోరంట్ల మండలంలోనే పెట్టామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి బూదిలి పంచాయతీకి ముప్పై మూడు లక్షల రూపాయల సీసీ రోడ్లు కూడా మనం వేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మ- ఈరోజు ప్రభుత్వ పని చేస్తే సర్వే రాళ్ళ మీద జగను, తరతరాల నుంచి వచ్చిన ఆస్తులు జగన్మోహన్ రెడ్డికి రాసిస్తామా మనం అని రాష్ట్రం వణిగిపోయింది. అది కూడా ఏదన్నా సమస్య వస్తే పోలీస్ స్టేషన్ పోతాం, కోర్టుకు పోతాం. అట్లా కాదంట, జగన్ ఒక కమిటీ వేస్తాడంట, ఆ కమిటీలో పరిష్కారం చేసుకోవాలంట. రాష్ట్ర వ్యాప్తంగా వణికిపోయారు. అది గ్రహించిన చంద్రబాబు నాయుడు గారు మనం జగన్ భూ చట్టాన్ని రద్దు అన్నాం, జగన్ భూ చట్టాన్ని రద్దు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్రం అభివృద్ధి బాటలో వెళ్తుంది. ఒక పక్క పెన్షన్ కావచ్చు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు రెండు వేల పంతొమ్మిదిలో? జగన్ వస్తే మూడు వేలు పెన్షన్.